Mana Rakshakudu ఛానల్కు స్వాగతం. మరణం మరియు నిత్యత్వం సిరీస్లో మళ్లీ కలుసుకుంటున్నాం. మనం మొదటి భాగం అంటే మరణం గురించే ఇంకా మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మన చావుకు ఒక సమయం ముందే ఫిక్స్ అయిపోయి ఉంటుందా? అసలు bible ఏం చెబుతోంది దీని గురించి చూద్దాం. ఆ గుర్తుంచుకోండి, ఈ సిరీస్లో ప్రతిరోజు సాయంత్రం ఎనిమిది గంటలకు కొత్త భాగం వస్తుంది. సరే, మరి మొదలు పెడదామా? మన జీవితకాలం, మన చివరి రోజు అది ముందే నిర్ణయించబడి ఉంటుందా?
ఉమ్, bible లో దీనికి సంబంధించి కొన్ని కీలకమైన వచనాలున్నాయి. చాలా స్పష్టంగా చెప్పాలంటే, ఉదాహరణకు కీర్తనుల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం చూడండి. అక్కడ ఏముందంటే, నేను రూపింపబడకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయను. అంటే నియమింపబడిన దినములలో ఒక్కటి కూడా కాకమునుపే అవన్నీ వ్రాయబడ్డాయట.
ఓ, అంటే పుట్టక ముందేనా?
అవును, పుట్టకముందే. ఇది చాలా ఆమ్, లోతైన విషయం. అంటే దేవుడికి మన జీవితంలోని ప్రతిరోజు గురించి తెలుసు. మన మరణం ఎప్పుడు, ఎక్కడా, ఎలా జరుగుతుందో కూడా ఆయనకు ముందే తెలుసనమాట.
ఇది వింటుంటే కొంచెం ఆశ్చర్యంగా, అదే సమయంలో కొంచెం గంభీరంగా కూడా ఉంది. యోబు గ్రంథంలో కూడా ఇలాంటిదే ఉంది కదా?
అవును, మీరు బహుశా యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనం గురించి అడుగుతున్నారనుకుంటా. అక్కడ కూడా స్పష్టంగా ఉంది. నరుని దినములు కొద్దివి, వాని నెలల సంఖ్య నీకు తెలిసేయున్నది. ఇంకా వాడు దాటలేని హద్దులను నీవు వానికి నియమించియున్నావు అని ఉంది.
హద్దులు అంటే ఒక లిమిట్ అన్నమాట.
అంతే. ఆ లిమిట్, ఆ పరిమితి దేవుడే నిర్ణయించాడు. ఈ రెండు వచనాలు కలిపి చూస్తే మన జీవితకాలం దేవుని చేతిలో ఉందని, ఆయన నిర్ణయించాడని స్పష్టమవుతుంది.
ఆయనకు మన రోజుల లెక్క తెలుసు, ఆ హద్దును మనం దాటలేమని కూడా అంటున్నారు.
అవును, ఆయన పెట్టిన హద్దును మనం దాటలేము.
అయితే మరి ఇక్కడొక ప్రశ్నొస్తోంది. అంతా ముందే నిర్ణయించబడితే మనం జాగ్రత్తగా ఉండటం, ఆరోగ్యం చూసుకోవడం ఇవన్నీ ఎందుకు? మన చేతిలో ఏమీ లేదా?
మంచి ప్రశ్న. చూడండి, ఇక్కడ కీలకమైన విషయమేంటంటే ఆ నిర్ణయించబడిన సమయమేదో మనకు తెలియదు.
అవును, అది నిజమే.
ఆ జ్ఞానం కేవలం దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి మన బాధ్యతేంటి? మనకు ఇచ్చిన ప్రతిరోజు దాన్ని దేవుని దృష్టిలో విలువైనదిగా బ్రతకాలి. జ్ఞానంతో, విశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవాలి.
అంటే మన నిర్ణయాలు కూడా ముఖ్యమే అంటారా?
ఖచ్చితంగా. మన జీవన శైలి, మన నిర్ణయాలు అవి కూడా బహుశా దేవుని పెద్ద ప్రణాళికలో భాగమే కావచ్చు. మనం బాధ్యతాయుతంగా జీవించాలి.
మరి ప్రార్థన సంగతేంటి? ఉదాహరణకు ఆరోగ్యం బాగోలేనప్పుడు ఆయుష్ కోసం ప్రార్థించవచ్చా?
హిజ్కియా రాజు కథ గుర్తొస్తుంది నాకు.
ఆ ఖచ్చితంగా. హిజ్కియా రాజు కథ ఇక్కడ చాలా చాలా ముఖ్యం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఉంది కదా. రాజుగారికి మరణకరమైన రోగం వచ్చింది. యెషయా ప్రవక్త వచ్చి నీవు మరణమవుచున్నావు, సిద్ధపడు అని చెప్పాడు.
అప్పుడు ఆయన చాలా బాధపడ్డారు కదా.
అవును, గోడవైపు తిరిగి కన్నీళ్లతో దేవునికి ప్రార్థించాడు. ఎంతో వేదనతో మొరపెట్టుకున్నాడు. అప్పుడు దేవుడు మళ్లీ యెషయా ద్వారా జవాబు పంపాడు. నీ ప్రార్థన విన్నాను, నీ కన్నీరు చూచాను అని.
అవును.
ఇంకా నీ ఆయుష్షునకు పదిహేను సంవత్సరములు ఎక్కువ చేసెదను అని వాగ్దానం చేశాడు.
పదిహేను సంవత్సరాలు, అదొక అద్భుతం కదా.
నిజంగా అద్భుతమే. దానికి సూచనగా సూర్య ఘడియారం నీడ కూడా పది మెట్లు వెనక్కి వెళ్ళింది. ఇది చాలా అసాధారణమైన సంఘటన.
అంటే దీన్ని బట్టి చూస్తే దేవుడు తన ప్లాన్ను మార్చుకున్నాడా, లేక హిజ్కియా ప్రార్థన ఆ ప్లాన్లో ముందే ఉందా? ఇది కొంచెం కన్ఫ్యూజింగ్ అనిపించొచ్చు.
ఇది దేవుని సార్వభౌమత్వం ఎంత గొప్పదో చూపిస్తోంది. అంటే ఆయన ప్రణాళిక మన ప్రార్థనలను కూడా లెక్కలోకి తీసుకుంటోంది. హిజ్కియా ఉదాహరణ మనకేం నేర్పిస్తోంది అంటే, ఆరోగ్యం కోసం, ఆయుష్షు కోసం ప్రార్థించడం తప్పుకాదు. దేవుడు వింటాడు, ఆయన జవాబిస్తాడు, అద్భుతాలు చేయగలడు అని.
నిజమే.
బహుశా బైబిల్లో ఇలా ఒకరి ఆయుష్షు పొడిగించబడటం లేదా వారికి ఎంతకాలం మిగిలిందో చెప్పబడటం ఇదే ఏకైక స్పష్టమైన ఉదాహరణేమో.
సరే, కాబట్టి ఒకవైపు దేవుని సార్వభౌమత్వాన్ని నమ్మాలి, మన రోజుల సంఖ్య ఆయనకు తెలుసు, ఆయనే హద్దులు పెట్టాడు అని. మరోవైపు ప్రార్థన ద్వారా ఆయన కృపను, జోక్యాన్ని మనం కోరుకోవచ్చు. అంతే కదా?
ఖచ్చితంగా ఈ రెండిటిని బ్యాలెన్స్ చేయాలి.
మరి దీన్ని మన రోజువారీ జీవితంలో ఎలా అప్లై చేసుకోవాలి ప్రాక్టికల్గా?
యాకోబు పత్రికలో దీనికి మంచి సలహా ఉంది. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాలు చూస్తే అక్కడేమంటాడంటే, భవిష్యత్ ప్రణాళికల గురించి గొప్పలు చెప్పుకోవద్దు అంటాడు. రేపు ఏం జరుగుతుందో మనకు తెలీదు కదా.
అవును.
మన జీవితము ఒక ఆవిరిలాంటిది, కొంచెంసేపు కనబడి మాయమైపోతుంది. కాబట్టి ప్రభూ చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేద్దాం అని చెప్పుకోవాలి.
ఆ, అంటే ప్లాన్స్ వేసుకోవచ్చు, కానీ ఫైనల్గా దేవుని చిత్తానికి లోబడి ఉండాలి.
అంతే. ప్రణాళికలు వేసుకోవడం తప్పుకాదు, కాని అంతిమ అధికారం దేవునిదే అని గుర్తించాలి.
అంటే మనం మన ఆరోగ్యం విషయంలో, జీవితం విషయంలో తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి, బాధ్యతగా ఉండాలి. కానీ అదే సమయంలో మన చివరి శ్వాసతో సహా అన్నీ దేవుని చేతిలో ఉన్నాయని పూర్తి నమ్మకంతో ఉండాలి.
సరిగ్గా చెప్పారు. ఆ నమ్మకమే మనకు శాంతినిస్తుంది.
ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయాలు చర్చించుకున్నాం. మన మరణ సమయం నియమించబడిందా అనే ప్రశ్నకు బైబిల్ ఆధారిత సమాధానాలు చూశాం.
దేవుని సంపూర్ణ జ్ఞానం, ఆయన సార్వభౌమత్వం, అలాగే ప్రార్థన యొక్క శక్తి, తెలియని భవిష్యత్తును విశ్వాసంతో ఎదుర్కోవడం, వీటి గురించి మాట్లాడుకున్నాం.
అవును, దేవునిపై ఆధారపడటం, అదే సమయంలో మనకు అప్పగించిన జీవితాన్ని బాధ్యతగా జీవించడం, ఈ రెండూ ముఖ్యమే.
రేపు సాయంత్రం ఎనిమిది గంటలకు మరణానికి సమీప అనుభవాలు అంటే నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ గురించి bible ఏమైనా చెబుతుందా?
హా, అది కూడా చాలా మందికి ఆసక్తి కలిగించే విషయం.
అవును, కాబట్టి తప్పకుండా రేపటి చర్చను కూడా వినండి. మర్చిపోకండి. మీరింకా Mana Rakshakudu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా ఇప్పుడే చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. అప్పుడే మా అప్డేట్స్ మిస్ అవ్వరు.
మళ్ళీ కలిసే వరకు.
క్రీస్తునందు మీ సహోదరులు చోసెన్ సెవెన్ టీం. ముగించే ముందు మీకోసం ఒక చిన్న ఆలోచన. మన చివరి రోజు ఎప్పుడో మనకు తెలియకపోవడమనేది ప్రతిరోజు మరింత జాగ్రత్తగా, మరింత విశ్వాసంతో దేవునిపై ఆధారపడి జీవించడానికి మనల్ని ఎలా ప్రోత్సహిస్తుంది? ఆలోచించండి.